ఇవాళ రేపు అందరూ కూడా నిరుద్యోగులు, అశోక్ నగరంలో నిరుద్యోగులు, యూనివర్సిటీలో నిరుద్యోగులు అందరూ కలిసి ఒక కార్యాచరణ ప్రకటిస్తాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ నిన్న మంత్రి గారు శ్రీధర్ బాబు గారు జాబ్ క్యాలెండర్ మేము ఇంప్లిమెంట్ చేయలేము, మేము 70,000 80,000 లడ్డు వేలం పాట పాడేట ఉద్యోగాలు ఇచ్చేసినాము, మాకు నిరుద్యోగులకు సంబంధం లేదని చెప్పేసి ఒక మాట అనేసిండు. మేము కూడా రేపు ఆ ఎల్లుండి నిరుద్యోగులందరితో కలిసి ఒక కార్యాచరణను ముందు తీసుకెళ్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ పైన కొట్లాట తప్పదు. ఎందుకంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు పెట్టారు. పెట్టారా పెట్టలేదా? పెట్టలేదా? డేట్లతో సహా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము బొందని పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే మీరు మొదటి సంవత్సరంలోనే, ఎప్పుడు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 2 లక్షల ఉద్యోగాలు పోగాక ఇవ్వలేదు. కనీసం 20,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ మా శత్రువు కాదు. మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే మాత్రం మా ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మేము రేవంత్ రెడ్డినో ఉత్తమ్ కుమార్నో నమ్మించి ఓట్లేయలేదు. రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని కాంగ్రెస్ మేనిఫెస్టో చూసి ఓట్లేసాము. ఆ ఓట్ల ఆ మేనిఫెస్టో చూసే ఇవాళ మమ్మల్ని మోసం చేశారు, నట్టేట ముంచారు. కాబట్టి రాబోయే రోజుల్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇళ్లను ముట్టడిస్తాం, ముట్టి మీద వాత కూడా పెడతాం. ఎందుకంటే ఈ తెలంగాణ ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాలతోటి. నీళ్ల గురించి మాట్లాడుతుర్రు, నిధుల గురించి మాట్లాడుతుర్రు, ఆ నియమాల గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఆ రోజు గ్రూపుల్లో లీకులు జరిగినప్పుడు ఆ సిబిఐ ఎంక్వైరీ ఎడిపోయింది, సిఐడి ఎంక్వైరీ ఎడిపోయింది, ఈ దొంగలు ఎవరు రాశారు? గ్రూప్ 1లో జియో 29 తీసుకొచ్చి ఎస్టీ, ఎస్సీ, బీసీలకు అన్యాయం చేశారు. జియో 46లో పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు అన్యాయం చేశారు. మీ పార్టీ వచ్చిన తర్వాత మాకు ఒరిగింది జీరో, జీరో అంటే జీరో. మేం గనక అందరం మూకమ్మడిగా కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయక ముందే నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఖబర్దార్, చివాట్లు తప్పవని నిరుద్యోగుల తరపు నుంచి మా యావత్ తెలంగాణ సమాజ నిరుద్యోగులందరూ కోరుకుంటున్నారు.
జై తెలంగాణ!
నిజంగా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిత్తశుద్ధి ఉంటే మీ మంత్రులు రండి, మీ ఎమ్మెల్సీలు రండి, మీ ఎమ్మెల్యే రండి, 70,000 80,000 ఎక్కడిచ్చారో శ్వేతాపత్రం తీసుకొని రండి. మేము నోటిఫికేషన్ ఏ తేదీలో వచ్చిందో అవన్నీ కూడా తీసుకొని వస్తాం. అశోక్ నగర్ రమ్మంటారా, సెక్రటేరియట్ రమ్మంటారా, రేవంత్ రెడ్డి గారి ఇంటికి రమ్మంటారా, లేకపోతే రాహుల్ గాంధీ ఇంటికి రమ్మంటారా? మేము శ్వేతపత్రం తీసుకొని వస్తాం, మీరు కూడా తీసుకొని రండి. ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకున్నాం. ఊకే అబద్ధాలు, అబద్ధాలు, అరిగిన రికార్డుల దగ్గర 70,000 పచ్చి పచ్చి అబద్ధాలు. అబద్ధాలు అంటే మామూలు అబద్ధాలు కాదు, పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. కాబట్టి అబద్ధాలతోటి ఇవాళ మీరు పరిపాలన చేస్తున్నారు. ఈ పరిపాలన కరెక్ట్ కాదని యావత్ నిరుద్యోగ సమాజం నుంచి మేము కోరుకుంటున్నాం.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, జై తెలంగాణ.